అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం ఇస్తుందా లేదా అని మన సబ్స్క్రైబర్స్ అంతా కూడా అడుగుతూ ఉన్నారు. ఇక మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ వీడియోలో నేను ఈ యొక్క అప్డేట్ని అయితే మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. అంటే దాదాపు సంవత్సరం నుంచి కూడా మేము కొత్త పింఛన్లకు ఎదురు చూస్తున్నాం, అయినా కూడా మాకు ఇంకా పింఛన్లు అనేటివి మంజూరు కాలేదని కూడా చెప్తూ ఉన్నారు. అలాగే మనకు వితంతు మహిళలు, ముఖ్యంగా భర్త చనిపోయినటువంటి మహిళలు కూడా మాకు వితంతు పెన్షన్ ఇవ్వడం లేదన్నా, మాకు బ్రతకడమే కష్టంగా ఉంది, ప్రభుత్వం పెన్షన్ ఇచ్చి ఆదుకోవాలని కూడా మనకు ఇటీవల మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి పర్యటనలో కూడా మనకు ఈ పింఛన్లకు సంబంధించి ఎప్పుడు ఇస్తారని కూడా కొంతమంది మహిళలు, వితంతు మహిళలు మన విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు నారా లోకేష్ గారిని అయితే అడగడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో మనకు ఈ పింఛన్ల కొత్తగా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుందా లేదా, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఏంటి మనకు ముఖ్యంగా ఈ పింఛన్ల పంపిణీ ఉంటుందా ఉండదా అనే విషయాలు మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే యాభై ఏళ్ల పింఛను కూడా మనకు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా యాభై ఏళ్ల పింఛనుకు సంబంధించి కూడా మనకు ప్రభుత్వం అయితే ఇంకా ఎటువంటి అప్డేట్ని అయితే తీసుకురాలేదు. ఇక ఒకే ఇంట్లో రెండు పింఛన్ల అంశాన్ని కూడా ఏపీ ప్రభుత్వం అయితే పరిశీలించే అవకాశం ఉంది. ఇక మళ్ళీ కూడా మనకు పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభించింది. ఇక ఎవరి పింఛన్లు అంటే ముఖ్యంగా వికలాంగుల పింఛన్లు అయితే ప్రస్తుతానికి తనిఖీ చేస్తుందన్నమాట. ఇక ఈ వికలాంగుల పింఛన్లకు మనకు ఎంత పర్సెంటేజ్ ఉంటే, ఈ తనిఖీలలో ఎంత పర్సెంటేజ్ అనేది ఉంటే మనకు పింఛన్ వస్తుంది, లేకపోతే పింఛన్ అనేది రద్దు చేస్తారని అనేక విషయాలైతే ఈ వీడియో ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా తప్పనిసరిగా మీరు ఈ యొక్క అప్డేట్ని అయితే మీరు తెలుసుకోవాలి. ఈ వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు సంవత్సరం నుంచి కూడా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. మరీ ముఖ్యంగా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలైతే చాలా ఇబ్బందిగా ఉందని కూడా ఇటీవల మన విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు నారా లోకేష్ గారి పర్యటనలో కూడా వారు ప్రస్తావించడం అయితే జరిగింది, అడగడం జరిగిందనమాట. ఇక త్వరలోనే ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని కూడా అప్పట్లో మనకు మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి ఈ కొత్త పింఛన్లకు సంబంధించి అప్డేట్లోకి వెళ్లే ముందు మనకు ఉన్న పింఛన్లకు సంబంధించి మనకు వెరిఫికేషన్ అనేది ప్రారంభమైంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, అంటే వికలాంగులు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారి పింఛన్లన్నీ కూడా తనిఖీ చేస్తూ ఉన్నారనమాట. ఈ తనిఖీలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అంటే బోగస్ సర్టిఫికెట్లు, సదరం సర్టిఫికెట్లు, ఎవరైతే దొంగ సదరం సర్టిఫికెట్లతో పెన్షన్లు పొందుతున్నారో, అంటే పర్సంటేజ్ తక్కువగా ఉన్నా కూడా ఎక్కువ పర్సెంట్ అనేది వేయించుకొని, అంటే వికలాంగత్వం ఉంటుంది ఒక వేలు రెండు వేలు పాయింట్ అనమాట చేతి వేళ్ళు, ఇక దానికి తొంభై పర్సెంట్ వేయించుకుని ఉంటారు సర్ సర్టిఫికెట్లో. అదంతా కూడా తప్పు కదండి. మనకు ఆ విధంగా చేసి పెన్షన్లు పొందుతున్న వారి పింఛన్లన్నీ కూడా ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే తనిఖీ చేస్తూ ఉంది. ఇక ఈ తనిఖీలో భాగంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులని తేలుతారో వారి పింఛన్లన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది. ఇక ఈ పింఛన్ల తనిఖీ అనేది మళ్ళీ ప్రారంభమైంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు అధికారులకు. చాలా పక్కాగా ఈ పింఛన్లను తనిఖీ చేసి అనర్హులను గుర్తించి అనర్హులను తొలగించి అర్హులకు పింఛన్లు ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం చాలా శ్రద్ధగా ఉంది. దాదాపు ఎనిమిది లక్షల మంది పింఛన్లను తనిఖీ చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక మీ ఏరియాలో మీ యొక్క వికలాంగ పింఛన్ తనిఖీ చేశారా లేదా అనేది మీది ఏ మండలం అనేది కామెంట్ చేయండి. మీరు మిగిలిన వారు కూడా తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. ఇప్పటికీ కొన్ని ఏరియాల్లో మొదలైంది ఈ పింఛన్ల తనిఖీ అనేది. ఇక కొన్ని చోట్లయితే మనకు పింఛన్లు ఇంకా తనిఖీ అనేది చేయలేదన్నమాట. ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ రాలేదు. ఇక పింఛన్ల తనిఖీ అయిపోయిన తర్వాత ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని కూడా ఏపీ ప్రభుత్వం అయితే తాజాగా ప్రకటించింది. కాబట్టి కొత్త పింఛన్లకు అవకాశం ఖచ్చితంగా ఇస్తారు. మీరు అందరూ కూడా అనుకుంటున్నారు పింఛన్లు ఇంతవరకు ఇవ్వలేదు, ఇంతకీ ఈ పింఛన్లు ఇస్తారా ఇవ్వరా, ఈ కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి ఇస్తారని కూడా అడిగారు. కాబట్టి మీకు నేను ఎక్కడెక్కడో కూడా ఎవరికెవరికో మరి కనుక్కుని మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తూ ఉన్నాను. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ వికలాంగుల పింఛన్లు అనేటివి తనిఖీలు జరుగుతున్నాయని, ఇక ప్రస్తుతానికైతే సదరం సర్టిఫికెట్ల జారీని కూడా నిలిపివేశామని, ఇందులో భాగంగానే మనకు ఈ పింఛన్ల తనిఖీ అనేది పూర్తయిపోయిన తర్వాత కొత్త పింఛన్లకు అవకాశం కల్పిస్తామన్నారు. కానీ అన్ని పింఛన్లకు కాదు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులకు మాత్రమే ప్రస్తుతానికి పింఛన్లు ఆగిపోతాయండి. ఇక మిగిలినటువంటి వారికి ఈ నెల పదిహేడున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో తప్పకుండా నిర్ణయం తీసుకుని ఈ నెల చివరిలో లేదా ఫిబ్రవరి మొదటి వారంలో కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే అందింది. కాబట్టి ఏదేమైనా కానీ ఈ నెల పదిహేడున జరిగేటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే వస్తుంది. కొత్త పింఛన్లకు సంబంధించి ఇప్పటికే పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు చాలా మంది, చాలా మంది కాదు కొన్ని లక్షల మంది, ముఖ్యంగా వితంతు మహిళలు. అంటే గత నెలలో మీరు కొంతమందికి ఏంటంటే భర్తకు పింఛను వస్తూ ఉండి ఆయన కనుక చనిపోతే ఆ ఆ పింఛన్ను భార్యకు బదిలీ చేశారు. ఇది చాలా ఈజీ అనమాట. కానీ భర్తకు పెన్షన్ రాకుండా ఎవరైనా భర్త చనిపోయినటువంటి మహిళలు ఉంటే వారికి ఇంకా పెన్షన్ అయితే మంజూరు చేయలేదు. కాబట్టి త్వరలోనే అప్లికేషన్ అనేది విడుదలవుతుంది ఈ పింఛన్లకు సంబంధించి. మీరు తర్వాత నుంచి కూడా అప్లై చేసుకుంటే మీకు ఈ పింఛన్లు అనేది విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇక దీనితో పాటుగా ఇప్పుడు ప్రస్తుతానికైతే వెరిఫికేషన్లో భాగంగా ఒకే ఇంట్లో రెండు పెన్షన్ల విషయాన్ని కూడా తనిఖీ చేసి అనర్హులు ఎవరైనా తీసుకుంటూ ఉంటే వారిని తొలగించాలని నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే ఈ నెల పదిహేడో తారీఖున జరిగేటువంటి కార్యక్రమంలో కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు పింఛన్ల విషయాన్ని కూడా పరిశీలిస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఒకే ఇంట్లో రెండు పింఛన్ల అంశాన్ని కూడా పరిశీలిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయబోతోంది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదిహేడున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కొత్త పింఛన్లకు కూడా అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఈ విధంగా పింఛన్ల పంపిణీ అలాగే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.